Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను చూపించబోయే recipe Telangana special bagara rice. Bagara రైస్కి కాంబినేషన్గా చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ కూడా చూపించబోతున్నాను. చికెన్ కర్రీని ఈ విధంగా చేసుకుంటే white rice, bagara rice, chapati, roti, butter naan దేనిలోకైనా సూపర్గా సెట్ అయిపోతుందండి. దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఈవెన్ అప్పుడప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేయచ్చు ఈ విధంగా చికెన్ కర్రీ. మరి ముందుగా బగారా రైస్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు డాల్డా వేసుకోండి. డాల్డా కరిగిన తర్వాత దానిలోకి నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, రెండు యాలకులు, కాస్త షాజీరా, మన దగ్గర ఉన్న బిర్యానీ స్పైసెస్ అన్నీ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఈ స్పైసెస్ అన్నీ డాల్డాలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ బగారా రైస్ ఆయిల్తో కన్నా డాల్డాతో చేసుకుంటేనే రైస్ మంచిగా పొడి పొడిగా వస్తుందండి. అందుకని నేను డాల్డా యూస్ చేస్తున్నా. మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. స్పైసెస్ అన్నీ ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు సన్నగా బారుగా చీల్చుకొని యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా బారుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ కూడా కాస్త మెత్తబడి పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా దంచుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఉల్లిపాయలో బాగా కలిసేలాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక మీడియం సైజ్ టమాటాని సన్నగా బారుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. టమాటా కూడా కాస్తంత ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో రెండు కరివేపాకు రెబ్బలను కూడా యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి గెరిటతో కలుపుకొని టమాటా ముక్క సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టి మగ్గించుకోండి. ఒక రెండు నిమిషాల తర్వాత టమాటా కూడా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి నేను ఒక అరగంట ముందే బాస్మతి రైస్ని నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకున్నానండి. అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ అన్ని వంపేసి ఓన్లీ రైస్ మాత్రమే ఇందులో వేసుకోండి. రైస్ని ఇలా ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు నేను రెండు గ్లాసుల రైస్కి మూడున్నర గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మనం ఆల్రెడీ బాస్మతి రైస్ని నానబెట్టుకున్నాం కాబట్టి మూడున్నర గ్లాసుల వాటర్ సరిపోతాయి. మీరు నానబెట్టుకోకపోతే నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ రైస్లో వాటర్ మిక్స్ అయ్యేలాగా ఒకసారి గరిటెతో కలుపుకొని దీంట్లో టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఉడికించుకోండి. రైస్ ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఒక చిటికెడు నిమ్మప్పు, కాస్తంత కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకొని ఇందులో కలిసేలాగా మిక్స్ చేసుకోండి. కొంతమంది ఆయిల్లోనే ఫ్రై చేసేస్తారండి ఈ కొత్తిమీర పుదీనా అనేది. కానీ ఇలా రైస్ ఉడుకుతున్నప్పుడు యాడ్ చేసుకుంటే ఈ ఫ్లేవర్ రైస్కి బాగా పడుతుంది. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని సాల్ట్ని కూడా ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మగ్గించుకోండి. రైస్ దగ్గరికి పడి రైస్లో కొంచెం తడి మాత్రమే ఉంది అనుకున్నప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మగ్గించుకోండి. వాటర్ అంతా ఇంకిపోయి రైస్ మగ్గిపోయిందంటే మన బగారా రైస్ రెడీ అయిపోయినట్లే.
బగారా రైస్ని ఇలా డాల్డా వేసుకొని నేను చెప్పిన పద్ధతిలో కనుక చేసుకుంటే రైస్ అస్సలు ముద్ద కట్టదండి, చాలా పొడి పొడిగా వస్తుంది రైస్ కూడా. చూడండి వీడియో క్లిప్లో ఎంత పొడి పొడిగా ఉందో రైస్. నెక్స్ట్ చికెన్ కర్రీని చూద్దాం. చికెన్ కర్రీ కూడా చిక్కటి గ్రేవీతో స్పైసీగా చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్ని కూడా చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో two to three tablespoons oil వేసుకోండి. నాన్ వెజ్ కర్రీ కదండి, కాసంత ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఆయిల్లోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగం మొగ్గలు, ఒక చిన్న బిర్యానీ ఆకు, అట్లానే బండ పువ్వు అంటారు కదండి, ఆ బండ పువ్వును కూడా కాస్త యాడ్ చేసుకొని కొంచెం షాజీరా యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న దినుసులన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు సన్నగా బారుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని కాస్త కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్క కాస్తంత కలర్ మారే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకుంటే ఉల్లిపాయ ముక్క కాస్తంత కలర్ మారి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ షేడ్లోకి వస్తుంది. ఈ టైంలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఆయిల్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రెండు మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలు కూడా ఆయిల్లో కలిసేలాగా ఒకసారి గెరిటి పెట్టి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ టమాటా ముక్క కూడా మగ్గడానికి ఇంచుమించుగా ఒక నాలుగు నుండి ఐదు నిమిషాలు టైం పడుతుందండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకుంటే టమాటా ముక్క సాఫ్ట్గా అవుతుంది. దీంట్లోకి టేస్ట్కి తగినట్లుగా సాల్టు, టేస్ట్కి తగినట్లుగా కారం, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక అర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోండి. సాల్ట్ కాస్తంత తగ్గించుకునే వేసుకోండి, అవసరం అనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఈ వేసుకున్న మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. ఈ పెరుగును కూడా ఆయిల్లో తరకలు తరకలుగా లేకుండా మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోండి. వేసుకున్న పెరుగు తరకలు తరకలుగా కనిపించకుండా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా గెరిటితో స్మాష్ చేసుకుంటూ గ్రే చిక్కటి గ్రేవీ వచ్చేలాగా కలుపుకోవాలి. పెరుగు ఈ టమాటా ఉల్లిపాయ గ్రేవీలో మంచిగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ ఇలా సపరేట్ అయ్యే వరకు మగ్గించుకొని ఇప్పుడు దీంట్లో నీట్గా కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ ఒక అర కేజీ వరకు తీసుకొని దాన్ని నేను ఉప్పు పసుపు వేసి ఒక అరగంట ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్నా. ఈ చికెన్ని ఈ గ్రేవీలో యాడ్ చేసేయాలి. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఈ గ్రేవీలో చికెన్ ముక్కలు కలిసేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి మార్చుకొని మూత పెట్టి మగ్గించుకోండి.
చికెన్ కాస్తంత ఉడుకుపట్టి ఉడుకుతూ ఉన్నప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకొని ఈ చికెన్ ముక్కల్లో కలిసేలాగా కలుపుకోండి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఈ కొత్తిమీర, పుదీనాని యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ ముక్కలకు బాగా పడుతుందండి. ఇది మొత్తం కలిసేలాగా గెరటితో ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోండి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి గెరటితో కలుపుకుంటూ మరలా మూత పెట్టుకొని చికెన్లో వాటర్ వస్తాయి కదండి, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మగ్గించుకోవాలి. ఇలా కర్రీ మొత్తం మగ్గిపోయి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మూత ఓపెన్ చేసుకొని చికెన్ ముక్క మగ్గిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని ఇప్పుడు మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్లుగా ఒక టీ గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ కర్రీలో కలిసేలాగా ఒకసారి గెరిటతో కలుపుకొని ఉప్పు కారాలను ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా అవసరం అనుకుంటే యాడ్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. కన్సిస్టెన్సీకి తగినట్లుగా గ్రేవీ దగ్గరికి పడిన తర్వాత లాస్ట్లో కాస్తంత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇలా ప్రిపేర్ చేసుకున్న chicken curry white rice, bagara rice, chapati, butter naan ఎందులోకైనా super combination అండి. చాలా బాగుంటుంది గ్రేవీ గ్రేవీగా. చూసారా, చాలా సింపుల్గా ఒక నాన్వెజ్ మీల్ రెడీ అయిపోయింది. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి.